అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు రోజు రోజుకు హీట్ ఎక్కుతూనే ఉన్నాయి. అలాగే ఇటు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం, అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఒకరిపై ఒకరు మాటల యుద్ధాలు కూడా జరుపుకుంటున్నారు. ఒకరిపై ఒకరు మాటల యుద్ధాలు కూడా మాట్లాడుకుంటున్నారు. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. సో ఆ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అలాగే అటు కాంగ్రెస్ పార్టీ ప్రచారాలు అయితే జోరుగా చేస్తున్నారు ప్రధాన నాయకత్వం వల్ల. సో ఇప్పుడు BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారు, అంటే అలియాస్ KTR గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రెండేళ్ల పరిపాలన గురించి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి సో ఆయన కొన్ని ఘాటైన వ్యాఖ్యలు అయితే చేశాడు. సో ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సవాలు విడిచారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు మీరు సిద్ధమా అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో అలాగే చెత్త ఎవరిదో సత్తా ఎవరిదో తేల్చుకుందాం అంటూ KTR గారు రేవంత్ రెడ్డికి సవాలు విసురుతూ ఆయన మాటల యుద్ధం అయితే చేస్తున్నాడు, ఘాటైన వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారిపై. సో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల కాలం అయితే అవుతుంది. 2 సంవత్సరాల కాలంలో పరిపాలన ఏం బాగలేదని, ప్రజలకు ప్రజా పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం అందించలేదని KTR గారు అంటున్నారు. సో అలాగే గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రెండేళ్ల పరిపాలన ఏ విధంగా ఉందో, మీ రెండేళ్ల పరిపాలన ఏ విధంగా ఉందో తేల్చుకుందాం, చర్చకు సిద్ధమా అంటూ KTR గారు అంటున్నారు. అలాగే మీరు చర్చకు ఎక్కడికి వస్తారు? కమాండ్ కంట్రోల్కి వస్తారా? కమాండ్ కంట్రోల్ సెంటర్కి వస్తారా? జూబ్లీ హిల్స్ నివాసంకి వస్తారా? గాంధీ భవన్కి వస్తారా? అసెంబ్లీకి ఎక్కడికైనా సరే నేను వస్తాను, మీరు చర్చకు సిద్ధమా అంటూ KTR గారు రేవంత్ రెడ్డి గారిపై సవాలు విసురుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాం పరిపాలన గురించి పురపాలక హోంశాఖ మంత్రిగా అయితే రేవంత్ రెడ్డి గారు ఉన్నారంట. ఆ నిధులను పూర్తిగా ఆయన విఫలం చేశారంట. ఆయన చేయలేకపోతున్నాడంట. ఆ రెండు కూడా పురపాలక హోంశాఖ మంత్రికి సంబంధించి ఆ రెండు దాళ్ళకు సంబంధించి ఆయన పూర్తిగా ఆ నిధులను కేటాయించలేక ఆ రెండు దాళ్ళను విఫలమైతే చేస్తున్నారంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానిపై KTR గారు అయితే చెత్త ఎవరిదో సత్తా ఎవరిదో తేల్చుకుందాం రండి అంటూ సిద్ధమా అంటూ KTR గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై సవాల్ విసరడం అయితే జరుగుతుంది. ఇది విషయం. Thank you, ధన్యవాదాలు అందరికీ.